ఘనంగా కాకర్ల పుట్టినరోజు వేడుకలు. ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురం మండల కేంద్రంలో శుక్రవారం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలు మండల కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పలువురు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పేదల పాలిట పెన్నిదని కొనియాడారు. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు ఆశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ కొడవకంటి భాగ్యకుమారి, సొసైటీ చైర్మన్ సోమనబోయిన రాజశేఖర్, గాజులపల్లి చంద్రారెడ్డి, ముత్తంశెట్టి కృష్ణ, తోట ఏడుకొండలు, షేక్ బాబు, కాశీపోగు రాజేష్, బండి రవీంద్ర, మురళి, తిప్పతయ్య పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సీతారాంపురం మండలంలోని బస్టాండ్ సెంటర్ నందు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదిన వేడుకలు చింతల సీను ఆధ్వర్యంలో విజయవంతంగా జరగడం చాలా సంతోషకరంగా ఉంది. నమస్కారం.
ఈరోజు మన ఉదయగిరి తాలూకా మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి పుట్టినరోజు కారణంగా ఈరోజు చింతల శ్రీను ఆధ్వర్యంలో సీతారాంపురం బస్టాండ్ సెంటర్ నందు ఆయన పుట్టినరోజుని భారీ కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు ఆరోగ్యాలు ఆయనకి అభివృద్ధి చేకూరాలని, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలను ఆయన ఆశాజ్యోతిగా నిలిచి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంత్రం వింజమూరు గ్రౌండ్ నందు భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు సీతారాంపురం మండలం నుంచి కూటమి నాయకులు అందరూ హాజరయ్యి ఆయన ఈ పుట్టినరోజును చాలా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.